రాష్ట్ర బడ్జెట్లో క్రీడలకు 400 కోట్ల రూపాయల కంటే ఎక్కువ కేటాయించడంతో తెలంగాణ అనేక క్రీడా పోటీలకు ఆతిథ్యం ఇవ్వగలుగుతోందని ప్రభుత్వ సలహాదారు జితేందర్ రెడ్డి అన్నారు. ట్యాంక్ బండ్ బోట్స్ క్లబ్ వద్ద జరిగిన 26వ సబ్ జూనియర్ జాతీయ రోయింగ్ ఛాంపియన్షిప్ ముగింపు సమావేశానికి హాజరయ్యారు. విజేతలకు Telangana rowing association president Mithun Reddy ఇతర అతిథులతో కలిసి బహుమతులు ప్రదానం చేశారు. జరూర్ ఆనా హమారా తెలంగాణను ఈ క్రీడా పోటీలు ప్రమోట్ చేస్తున్నాయని పేర్కొన్నారు. ఈ పోటీలో తెలంగాణ 3 స్వర్ణ పతకాలు, 1 రజత పతకం గెలుచుకుంది. ఇందులో మహిళలు 2 స్వర్ణాలు గెలుచుకోగా పురుషుల జట్టు 1 స్వర్ణం, 1 రజతం గెలుచుకుంది. అత్యధిక స్వర్ణాలు సాధించిన రాష్ట్రంగా తెలంగాణతో పాటు ఒడిశా నిలిచింది. మొత్తంగా 26 రాష్ట్రాలకు చెందిన 350 మంది క్రీడాకారులు ఇందులో పాల్గొన్నారు.
కూడా మేము అందరం ఇక్కడ ఎస్టాబ్లిష్ చేయబోతున్నాం. ఇంతకుముందే ఫీఫా వాళ్ళతో అందరు కూడా సదరన్ జోన్ ఫుట్బాల్ అకాడమీని కూడా తెలంగాణకు తీసుకురావడం జరిగింది. అటువంటి అన్ని అకాడమీస్ కూడా మంచి అకాడమీస్ పెట్టి వాలీబాల్కు కానీ, ఫుట్బాల్ కానీ, బాస్కెట్బాల్ కానీ, చెస్ కానీ ఇటువంటి అన్ని మంచి గేమ్స్ కానీ కూడా అకాడమీస్ తీసుకొచ్చి వారి కళను తప్పకుండా మేము పూర్తి చేస్తాం. పిల్లల ఉత్సాహము నింపుతాం. అదేవిధంగా ఇక్కడ యూనివర్సిటీ ఏర్పాటు చేయాలని చెప్పి మేము చేస్తున్న ప్రయత్నాలన్నింటిని కూడా ముందుకు సాగుతున్నాయి. తప్పక స్పోర్ట్స్ యూనివర్సిటీని కూడా మేము ఇక్కడ ఎస్టాబ్లిష్ చేయబోతాం.